لا لا تحسب أن الدين بعيد عن حب وحياة، وبهجرك للدين ستحيا تعشق ما قلبك يهوى، أو أن الأيام ستحلو وترى الدنيا شط نجا. دينك بحر من آمال، شط لجميل الأحلام. ليس الدين كما تخشاه، ذا ممنوع ذاك حرام. فالإسلام جميل حقا، هذا ليس هو الإسلام. كل أوامره تهدينا وتنادينا للخير، ينهانا عن كل طريق يأخذنا نحو الشر. فالله رحيم وحليم يدعو دوما للبر.
కేవలం ముస్లిం సమాజం మాత్రమే ముందుకు వచ్చి ఏ రకంగా మమ్మల్ని మేము ఆదుకోగలము అని చెప్పేసి ఒక ప్రాక్టికల్గా ఎస్టాబ్లిష్ చేసినటువంటి నాయకుడు జనాబ్ శ్రీ NMD Farooq గారి యొక్క స్వాగతాన్ని మీరు కరతాళ ధ్వనులతో మీరు స్వాగతిస్తూ జనాబ్ శ్రీ NMD Farooq గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
और इस जलसे के और रजा भाई भी हमारे मेरे से बहुत बच्चे हैं, रजा मियाँ और कोदूर से आए हुए मुख्तार भाई के मैं इनके तहे दिल से शुक्रिया अदा करता हूँ। इसी तरह मेरे साथ 15-20 दिन से फारूक शुबली साहब, उनका भी मेरा ही नाम है, उन्होंने भी साथ दिए मेरे को, उनका तहे दिल से भी शुक्रिया अदा करना। मेजर रोल उनका ही है इसके अंदर। अब मैं उनको लेके गया तो थोड़े को नासुसा की भी है, क्या भाई हमेशा फारूक शुबली लेके फिरते हो गए। अब काम करने वाले को लेकर फिरा तो किसको लेकर फिरूँ भाई, वो तो सामने है नहीं, वो आना करना दिलचस्प आना, जज्बा हो, वो जज्बा रहना, जज्बा क्या कर सकते नहीं सब लोगों को। इसलिए इस जलसे के भाई बेग साहब है कि वालिद साहब मेरे को मालूम है, अच्छा दोस्ती थी उनके वालिद साहब से, और इसमें उनके इंतकाल हो गया। और जलसे में आपके लोग हैं, इन लोगों का तहे दिल से मैं आपका बहुत बहुत शुक्रिया और आपके जलसे में शामिल हुए। ఇప్పుడు అందరికీ కూడా నమస్కారం. మీడియా వాళ్ళు తెలుగులో మాట్లాడలేరు కాబట్టి తెలుగులో మాట్లాడాల్సి.
ఆ రోజు ఈ పరిస్థితి చూసిన తర్వాత నేను, షిబ్లీ గారు, కొంతమంది వారితో పాటు చూసాం. మాతో పాటు మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వారు, ప్రెస్ ప్రింట్ మీడియా వాళ్ళు కూడా వచ్చారు. మాతో పాటు మేము ఎంపీ గారికి ఫోన్ చేశాం, వారు వచ్చారు. బొండమ్మ గారితో మాట్లాడాం. నేను ఇంకా చాలా లోతు ప్రాంతంలో ఉన్నాను, ప్రజలతో ఆడ బాగా మునిగిపోయే పరిస్థితి ఉన్నారు, అక్కడ ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు వచ్చిన కాడికి నేను రాలేనని చెప్పడం. కానీ నేను దిగిన తర్వాత కూడా చాలామంది పేదవారి పరిస్థితి చేసిన తర్వాత వాళ్ళ లైవ్లీహుడ్ ఏదైతే సంపాదించుకున్నారో కాస్త కూస్త అంతా సర్వనాశనం అయిపోయింది. ఇందులో ముందు గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా అప్పర్ ఫ్లోర్లో కూడా నీళ్ళు పోయే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితుల్లో నేను అక్కడ ఉండే మసీద్ దగ్గర పోయా. మసీదులో ఏ సదుపాయాలు లేవు. నవాజ్ చదువుకునే జానిమదుల కాడ నుంచి, ఆ మైక్ సెట్ల కాడ నుంచి, అదే ఆంప్లిఫైర్ల కాడ నుంచి, అదేవిధంగా జనరేటర్ల కాడ నుంచి మొత్తం నీట మునిగిపోయినాయి. నేను నవాజ్ చదువుతున్నారంటే లేదన్నా అజాయిస్తున్నాం కానీ నవాజ్ చదవడం లేదు, ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రావడం లేదు, ఈ పరిస్థితి ఉంది, మీరే ఆదుకోవాలా అని చెప్పడం జరిగింది. నేను దానికోసం ఏం చేశానంటే, సరే తప్పకుండా ఆదుకోవడం జరుగుతుంది, ప్రభుత్వ పరంగా అయితే ఆదుకోవాలా, ఆదుకుంటామని చెప్పాము. కానీ నాకు వచ్చిన తర్వాత మనం ఎందుకు సేవ చేసుకోకూడదు మనమంతా మన కమ్యూనిటీగా, సరే ఏదైనా సరే ఈ పరిస్థితులన్నీ వివరంగా నేను, షిబ్లీ గారు నాతో పాటు ఉన్నారు, పోయి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారిని తెలియజేశాం. ఆయన కష్టాల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన వయసుతో పాటు నాకన్నా ఆయన 20 రోజులు పెద్ద, నేను 20 రోజులు చిన్న చంద్రబాబు నాయుడుతో. పాపం నాకన్నా ఎక్కువ ఆయన కష్టపడి తిరుగుతాడు. రాత్రి నేనైతే ఒక పూట ఒక చోట పోయా, ఆయన మొత్తం విజయవాడ అంతా జల్లెడ పట్టాడు తిరిగినారు మహానుభావుడు. నేను సాయంత్రం పోయి చినుకులు పడతా ఉంటే పోయి అడిగాను, సార్ ఈ పరిస్థితి ఉంది, మైనార్టీలకు ముస్లింలకు కూడా, ముస్లింలే కాకుండా ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళకు కర్మసే ఏదైనా చిక్కులు చేసుకుంటారో మనం చేసుకుంటాం సార్, మాకు వదిలేయండి అని చెప్పి నేను అప్పుడు పిలిపించా. ఎవరైతే దేవుని ఇళ్ళు చెడిపోయినాయో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ముస్లిం సోదరుల మీద ఉందని చెప్పి కొంతమందికి చెప్పి అందరు చెప్పలే. ఇప్పుడు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, మేమంతా వస్తాం, మేము కూడా మా చేతనంత వరకు సాయం చేస్తామని చెప్పి చాలా చోట్ల చిత్తూరు నుంచి కానివ్వండి, అదేవిధంగా కడప నుంచి కానివ్వండి, అనంతపురం నుంచి కానివ్వండి, ప్రతి చోట నుంచి కూడా ఫోన్ చేస్తారు మనకు సంబంధించిన ప్రాంతాల నుంచి. కానీ కొంతమంది ఉన్నారు, వచ్చినారు పాపం దాతలు, అదే కర్నూలు నుంచి వీరు వచ్చారు, అదేవిధంగా ప్రొద్దుటూరు నుంచి వచ్చారు. వారు నేను చెప్పా, మీరేం సాయం చేయాల్సిన అవసరం లేదు, ఎలక్ట్రానిక్ సామాన్లు ఏదైతే చెడిపోయినా వారు ఇవ్వండి అని చెప్తే వాళ్ళు ముందుకు వచ్చి ప్రొద్దుటూరులో ఎలక్ట్రానిక్ సామాన్ ఇచ్చారు. ఇంకా ఏమన్నా కావాలంటే చేస్తామని చెప్పినారు. ఇందాక బేగ్ గారు చెప్పారు జనరేటర్లు కూడా చెడిపోయినాయని, అది కూడా మనం చేసుకున్నాం, ప్రభుత్వంతో అవసరం లేదు. మనం చేసుకునేంత వరకు మనం రాష్ట్రం అంతా మన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళంతా అడుగుదాం, మన ఇల్లు చెడిపోయినాయి, ఖురాన్ షరీఫ్ పోయినాయి, అదే కాదు హదీసులు పోయినాయి, అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత రజాకారి మీద పెడతా ఉన్నా. ఎందుకంటే అది మరి ఖురాన్ ఇస్తామని చెప్పడం జరిగింది. 500 ఖురాన్లు కూడా తీసుకొచ్చి ఇస్తామన్నాం. అదే రకంగా అన్ని వర్గాల వారు కూడా చేస్తే మంచిదని చెప్పి, ఎందుకంటే కేవలం ఎమ్మెల్యే గారే రావాలా, ఎంపీ గారే రావాలా, ప్రభుత్వమే రావాలంటే కాదు, మనంతా తోడ్పాటు కావాలా, మనమందరం కూడా కలిసి పని చేసుకుంటేనే ఏదైనా అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఆ రకంగా అందరినీ కూడా కాలిచ్చాం, అందరూ కూడా వచ్చారు. చాలామంది ఆర్గనైజ్ వస్తామన్నారు. నేను కూడా నంద్యాల నుంచి మన కంబళి దాదాపుగా మన దుప్పట్లు కూడా తీసుకొచ్చి 700 మందికి దుప్పట్లు ఇచ్చాం, ఎంపీ గారితో పంపించాం, మేము ఎంపీ ఎమ్మెల్యే గారితో పంపించాం, ఆ ఎమ్మెల్యే బొండా గారు, ఉమర్ గారికి కూడా పంపించాం. అదేవిధంగా నంద్యాల నుంచి బియ్యం కూడా తీసుకొచ్చి దాదాపు ఒక 1000 మందికి 10 కిలోల లెక్క కూడా మన నంద్యాల నుంచి కూడా పాపం దాదాపు వచ్చారు. ఆ షేక్షావలి రెడ్డి, మన మౌలాలి రెడ్డి అని చెప్పి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా విద్యా సంస్థలు ఉన్నాయి. వాళ్ళు వచ్చి స్వయంగా నేను చెప్పి పిలిపిస్తే వచ్చి పంచడం జరిగింది. ఇంకా చాలా ప్రక్రియ చేస్తూ ఉన్నాం. ఎంత అవసరాలు ఉంటే అంత అవసరాలు తీర్చడానికి ప్రభుత్వమే కాకుండా మనమే ముందుకు వచ్చి చేసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వరదల్లో నష్టపోయిన వారికి అంతా మనం అంతా చేయలేము, సింపతి అయితే చూపించగలుగుతాం. కానీ వృత్తాభక్తిగా మన చేతనంత వరకు అయితే మనమే పేదవారం, మా దగ్గర ఏముంది, ముస్లిం సోదరుల దగ్గర మీ తెలుసు రికార్డు ఒక అందరు శ్రమజీవులు, కష్టజీవులు, వారు ఏదో వచ్చిన దాంతోనే దాంతో తృప్తిపడి మేము కొంతవరకు దీన్ని డెవలప్ చేయడం జరుగుతుందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. దానికి తోడ్పాటు స్థానికంగా ఉండే మిత్రులు, సోదరులు కూడా చేసినారు. మరి ముఖ్యంగా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారే కాకుండా మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కొంత ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. వారికి ఆ రోజు ప్రభుత్వం గురించి చెప్పిన తర్వాత ప్రభుత్వం చేద్దాంలే ఫరూక్ అన్నారు. ఎందుకు సార్, మేము ఆర్గనైజ్ మాట్లాడతాం, మా చేతనంత సాయం కాకుండా ప్రభుత్వాన్ని తీసుకుందామని చెప్పాం. కానీ ఇప్పుడు మేము మా చేతనంత సాయం చేసుకుంటాం. మరి మరి మసీదులు పడిపోయి మరమ్మతులు ఉన్నాయి, మసీదులు కానీ చర్చిలు కానీ అదేవిధంగా టెంపుల్ ఉన్నాయో అది ప్రభుత్వ పరంగా ఏదైనా ప్రభుత్వం తీసుకుంటుంది. మన మతపరంగా మనం మా ప్రార్థనా మందిరాలను కాపాడడానికి, సేవ చేసుకోవడానికి అవకాశం కలిగించి అందరూ కూడా దీంట్లో పార్టిసిపేషన్ కావడం అనేది చాలా మంచి పని అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం నాకు కలిగింది, చాలా సంతోషం అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ మెసేజ్ మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. ఈ రకంగా సంఘటితమై అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే ఇది రాష్ట్రం కానీ, గ్రామం కానీ, జిల్లా కానీ అభివృద్ధి అవుతాయి. ఈ రకంగానే అందరూ సాగాలని చెప్పి ప్రతిదీ కూడా ప్రభుత్వంతోనే కావాలా, ప్రభుత్వమే చేయాలని కాకుండా మన వంతు కూడా మనం భాగస్వాములు కావాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనమందరం కలిసి ఎవరైతే పాపం శ్రమజీవులు, కష్టజీవులు ఉన్నారో వారిని ఆదుకోవడానికే ఈరోజు మేమందరం ఈ ఒక పిలుపునిచ్చినాం. చాలామంది వస్తున్నారు ఆర్కెస్ట్రా, మరి ఎక్కువైపోతుంది అనుకుంటా ఉన్నాం. కాబట్టి మళ్ళీ మరి నుండి బియ్యం కూడా తీసుకొస్తామని అన్నారు. కాబట్టి అంత అవసరం లేదు బియ్యంతో ఇప్పుడు. కానీ వారికి రెస్టేట్ వారికి మళ్ళా వారి పూర్వపు జీవితం రావాలా, మళ్ళా సంపాదించుకోవడానికి అవకాశం కలిగేయాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే నిన్ను ఇల్లు పోయినా 20,000 ఇస్తామన్నారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు పోతే 10,000 ఇస్తామన్నారు. ఎప్పుడైనా మన కళ్ళలో విన్నామా? ఎప్పుడైనా విన్నామా? ఇది ఎక్కడైనా జరిగిందా? ఎప్పుడు జరగలేదు. అటువంటి పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకురావడం, మరి ఇంతమందిని ఆదుకోవడానికి వారు సేవ చేయడం చాలా మంచి మాకు అవకాశం కలిగించారు. కాబట్టి మరి మళ్ళా భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ఇంకా సజావు తీసుకుపోతాం. ఇంకా వారు అడిగారు కొన్ని విషయాలు, అది కూడా మాట్లాడి సంప్రదించి ఏదో జనరేటర్లు పోయినాయి అంటున్నారు. నీటి పంపులు ఏదైతే నీళ్ళు పంపులు ఉన్నాయో, వాటర్ పంపులు అవి కూడా చెడిపోయినారు, జనరేటర్లు కూడా పోయినాయి అన్నారు. ఏసీల వరకు అయితే మేము చేయం, జనరేటర్లు ఏదైనా రిపేర్ చేద్దాం, లేదా కొత్తగా కావాలంటే దానికైతే ప్రయత్నం చేస్తాం తప్పకుండా అని చెప్పి తెలియజేస్తారు. నీళ్ళ మోటార్లు కూడా చెడిపోయినాయి అన్నారు. ఏమేమి కావాలో వాళ్ళకి రిక్వైర్మెంట్ మనం మన ద్వారానే చేసుకుందాం అనేది నా మెసేజ్. కాబట్టి ఇంకా రాష్ట్రంలో ఉండే ఎవరైతే మైనార్టీ సోదరులు, ముస్లిమ్స్ ఉన్నారో మీరు కూడా స్పందించి దీంట్లో భాగస్వాములు కావాలా. ఒక ఇక్కడ ప్రతిదానికి ప్రభుత్వం రావాలా అనేది కాకుండా మనం ఏం చేద్దాము మన వాళ్ళకని చెప్పి దృక్పథంతో ముందుకు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you very much. ఇంకేమా?